श्रेयुभ्यो नम हरे ओं सर्वभोताना सर्व ब्रह्मादिपति ब्रह्मणुधिपतिब्रह्म ब्रह्मा।, ब्रह्मा मे अस्त सदा शिवो महादेवमीश्वरी जगदाबिका भट्टारिख महाकाली क्लीकारस्वि नमो नमा जगत पितर वंदे पार्वती परमेश्वर वापंपदा लोकाभिरामं श्रीराम भूय भूय नमाम सर्वंगल मंगल्ये शिवे शरण्ये भगे देवी नारायणी नमोस्तुते సకలము సర్వతం పరమేశ్వర అనుగ్రహంతో గురువుగారు ప్రసాదించినటువంటి జ్ఞానంతో నా తల్లిదండ్రుల యొక్క ఆశీసులతో మనస్ఫూర్తిగా గురుడు శుక్రుడు ఈ రెండు గ్రహములు కూడా మిథున యందు గ్రహ సంచారణ జరుగుతూ మేషం మొదలుకొని మేనరాశి వరకు కూడా గురువు శుక్రుడు ఏకస్థలంలో శుభ సూచకంలోకి రావడం వచ్చే నెల పంతొమ్మిదవ తారీఖు వరకు కూడా ఈ గ్రహ సంచారం ఉండడం ఇందులో జరిగేటువంటి ఫలితాలు ఏమిటి ఆర్థికంగా మనం ఏమన్నా నిలబడగలుగుతామా గురుడు ఉన్నత స్థితిలోకి తీసుకువెళ్తున్నాడా శుక్రుడు సకల విద్యలో ప్రసాదిస్తున్నాడా ఆరోగ్యపరంగా మనం ఏ స్థాయిలో ఉన్నాము ఏదన్నా ప్రమాదం పొంచి ఉందా ఆర్థిక సమస్య ఈ పంతొమ్మిదవ తారీఖు వరకు ఏమన్నా పూర్తి అవుతుందా లేదా ఏదన్నా ఒక గోల్డెన్ ఛాన్స్ అనేటువంటిది మనకి ఈ గురువు శుక్రుడు ఏక స్థలంలో సంచరించడం వల్ల మార్పులు ఏమైనా జరుగుతున్నాయా ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది అని ద్వాదశ రాశుల వారికి యథాశక్తానుసారం గోచార మాత్రమే వ్యక్తిగతంగా కాదండి కేవలము గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది వ్యక్తిగతంగా మీ జాతక పరిశీలన చేసుకోవాలి అనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి వ్యక్తిగతమైన జాతకాన్ని మీరు తెలుసుకోవచ్చు అయితే ఈ యొక్క గురువు శుక్రుడు ఇరువురు కూడా కలయిక అనేటువంటి దానివల్ల ప్రమాదం తప్పేటువంటి అవకాశం ఆర్థికంగా మనం ఎప్పుడు నిలబడతాము మనం ఏదన్నా కొత్త వ్యాపారం ప్రారంభం చేయాలి అనుకుంటున్నామా ఈ మధ్య కొన్ని ఉద్యోగాలు తొలుగుతున్నాయి ఆ లిస్టులో నా పేరు ఉంటుందా ఉండదా అనేటువంటి సందిగ్ధం ఉన్నవారు ఈ గ్రహ సంచారనం వల్ల జరిగేటువంటి మార్పులు వీటన్నిటి విషయాన్ని కూడా కూలంకషంగా క్షుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది అంతేకాకుండా ఈ ద్వాదశ రాసుల వారు కూడా ఈ రాసు సంచారణ వల్ల జరిగేటువంటి మార్పులు తప్పించుకోవడానికి మన అవకాశాలు అందిపుచ్చుకోవడానికి ఏ విధమైనటువంటి మాలను ధరించాలి ఏ విధమైన దేవతార్చన గావించాలి ఏ విధమైన పరిష్కారాలు ఆ స్థితిని దాటడానికి ఏ దానము చెయ్యాలి ఏం చేస్తే ఏ ఫలితం మనకి లభిస్తుంది అనేటువంటి విషయాన్ని మీకు వివరణగా క్షుప్తంగా తెలియజేయడం జరుగుతుంది ఏదన్నా వ్యక్తిగతమైనటువంటి అనుమానంలో ఉంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నంబర్ని సంప్రదించండి వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకోండి గోచార రీత్యా మాత్రం మీకు జరిగేటువంటి విషయాలు గురుడు శుక్రుడు ఈ ఇరువురు కూడా మిథున లగ్నంలోకి రావడం వల్ల జరిగేటువంటి అద్భుతాలు అదేవిధంగా ఇబ్బందులు ఇవి రెండింటినీ మీకు మేషం మొదలుకొని మీనరాశి వరకు కూడా చెప్పడం జరుగుతోంది అర్పణమస్తు సర్వం దేవభ్యైన అంత వచ్చింది తదుపరి ధనుసు రాశివారు గురుడు శుక్రుడు మిథున లగ్నంలో శుభ సూచికంలో ఉండడం వల్ల ధనుసు రాశి వారికి మిశ్రమైన ఫలితాలు లభిస్తున్నాయి అనుకున్న అనుకున్నట్టుగా జరుగుతూ ఉంటాయి కానీ అబ్బా ఇది మన వల్ల కాదు వదిలేద్దాం అనుకున్న సందర్భంలో మళ్ళీ మీ వైపుకే ఆ అవకాశం వచ్చి ఇది నువ్వే చేయగలవు అనేటువంటి మాట మీరు వింటారు దాంతోపాటుగా లోపల ఒక ఆనందమైనటువంటి వ్యవస్థ నడుస్తుంది ఎవ్వరి వల్ల కాదు అది నేనే చేయగలుగుతాను అని మీరు అనుకుంటారు కానీ బయటికి చెప్పలేరు కానీ మీ వల్ల మాత్రమే ఆ పని పూర్తవుతుంది దీనివల్ల మీరు యొక్క ఖ్యాతి పెరుగుతుంది ధనుసు రాశి వారికి శుక్రుడు శుభ సూచకంలో రాహువు అదేవిధంగా బుధుడు మంచి త్రికోణయుక్తంలో మిమ్మల్ని చూస్తూ ఉండడం వల్ల మంచి ఫలితాలు అనేవి లభిస్తున్నాయి విదేశాలకు వెళ్ళాలనే ఆలోచన ఉన్న వాళ్ళు ఆగస్టు ఇరవై రెండో తారీఖు నుంచి సెప్టెంబర్ నాలుగో తారీఖు మధ్యలో ప్రయత్నం చేసుకోండి అద్భుతమైన ఫలితాలు మీకు అందిపుచ్చుకుంటూ ఉంటారు అంతేకాకుండా ధనుసు రాశి వారు ఉన్నతమైన స్థితిగతులు పొందడానికి గాను మీ యొక్క స్థితి మంచి ఆలోచన వ్యవస్థ నడుస్తోంది మిమ్మల్ని చెరగొట్టడానికి ఆగస్టు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు మధ్యలో కొంతమంది ప్రయత్నిస్తూ ఉంటారు ఆ ప్రలోభాలకు మీరు లొంగకుండా దృఢంగా ఉండండి మంచి అవకాశాలు లభిస్తున్నాయి వ్యాపారం చేద్దాం రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ పెట్టుబడులు పెడదాం అనుకున్నటువంటి వారు ఆగస్టు ఇరవై ఏడో తారీఖు నుంచి సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు మధ్యలో పెట్టుకోండి కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది అయితే ధనుసు రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి కాస్త జ్ఞాపక స్థితి తగ్గుతుంది చదువుకోకుండా పోతే మనం వేరే రంగంలో నిలబడగలుగుతాంలే చదువుకే ప్రాధాన్యం కాదు నేను వేరే వేరేగా వెళ్తాను అని చెప్పి చదువులో కాస్త ఆటంకాలు ఏర్పడి మీ యొక్క స్థితి చదువు మీద నుంచి వక్రీభవనం చెందేటువంటి అవకాశం లభిస్తుంది గురుడు నీచయుక్తంలో రాహును చూస్తున్నాడు కావున విద్యార్థులకి విద్యాభంగం కలిగేటువంటి అవకాశం లభిస్తుంది చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లిదండ్రులు ధనుసు రాసులో పిల్లవారి విషయంలో ఇక ఆడవారి విషయానికి వస్తే మీ ఖ్యాతి అనేటువంటిది పెరుగుతుంది దాంతోపాటుగా విలువైన వస్తువులు కొనుగుంటారు మీకు రావాల్సిన పుట్టింటి ఆస్తి ఖచ్చితంగా వస్తుంది భార్యాభర్తల మధ్య ఏదైతే గొడవలు జరుగుతున్నాయో అవి తగ్గి మీరు సరే మనం ఒక కాంప్రమైజ్ అవుతాం కొన్ని రోజులు కలిసి ఉందాం తర్వాత ఆలోచిద్దామని ఒక రాయితీ కలిగించుకుని కొన్ని కండిషన్ల ప్రకారంగా కొన్ని షరతుల ప్రకారంగా మీరు మీ జీవితాన్ని కొనసాగిద్దామని నిర్ణయం అయితే తీసుకుంటుంటారు ధనుసు రాశిలో ఉన్నటువంటి వారు మిశ్రమైనటువంటి ఫలితాలు లభించడం వల్ల కొత్త ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పడినా ఇది ఎప్పుడూ వస్తూ ఉండేవే దీని పెద్ద కేదా చేయక్కర్లేదు అని చెప్పి మీరు మీరే దాన్ని సమర్థించుకుని డాక్టర్ల దగ్గరికి వెళ్లకుండా మీ యొక్క వైద్యం మీరే స్వవైద్యం అనేటువంటి చేసుకుంటూ ఉంటారు దీనివల్ల మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు లభిస్తూ ఉంటాయి ధనుసు రాశిలో వారికి గురుడు శుక్రుడు కళ యుక్తం మిథున లగ్నంలో ఉండడం వల్ల మంచి ఫలితాలు లభిస్తున్నాయి మీరు ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి విలువైన వస్తువు ఏదైతే కొనుగోలు అనుకుంటున్నారో ఏదైతే మీకు అందలేదో అది అందిపుచ్చుకునేటువంటి అవకాశం లభిస్తోంది ధనుసు రాశిలో ఉన్నటువంటి వారు ఉన్నతమైనటువంటి స్థితిని పొందడానికి గాను మీరు ప్రతినిత్యము కూడా నమో నారాయణాయనమ అని అనుకోవడం చాలా మంచిది అంతేకాకుండా ధనుసు రాశిలో ఉన్నటువంటి వారు మీ యొక్క వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద అవుతున్న నెంబర్ని సంప్రదించండి నేను చెప్పినది కేవలము గోచార రీత్యా మాత్రమే మీకు వివరించడం జరిగినది